ఆదేశాల మేరకు రైతు భరోసా, రైతు ప్రభుత్వం ఏరియాతో అంటే విస్తీర్ణంతో సంబంధం లేకుండా 9 రోజుల్లో, దయచేసి మాట్లాడకండి, 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలను మాఫీ చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి సభాముఖంగా ఈ సందర్భంగా ప్రభుత్వంలో గత 10 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి రైతు వ్యతిరేక ప్రభుత్వానికి తీర్పిచ్చి ప్రజా ప్రభుత్వాన్ని గెలిపించిన సందర్భంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ రోజు యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం సాగు చేసే రైతులు ఎంతమంది అవుతున్నారో, వారు 100 ఎకరాలు ఉండని, 1 ఎకరం ఉండని, మొత్తం 9 రోజుల్లో 90,000 కోట్ల రూపాయలు, 9,000 కోట్ల రూపాయలను మరి మాఫీ చేసిన ఘనత ఈ భారతదేశంలో ఒక మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా.